బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మరో విమానంలో మంటలు చెలరేగాయి. ప్రమాదానికి గురైన బోయింగ్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్ విమానం గ్రీస్ నుంచి జర్మనీకి వెళ్తున్న విమానంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. గాల్లో విమానంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులందరూ ఆందోళన గురయ్యారు. అయితే వెంటనే పైలట్లు అప్రమత్తమై విమానాన్ని సేఫ్ గా ల్యాండ్ చేయడం జరిగింది. అయితే టేక్ ఆఫ్ అయి గాల్లో ఉన్న విమానంలో ఒక్కసారిగా అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో అందులో ప్రయాణిస్తున్న మొత్తం రెండు వందల డెబ్బై మూడు మంది ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. అయితే వెంటనే మంటలు చెలరేగిన సమయంలో పైలట్లు ఇద్దరు కూడా అప్రమత్తమయ్యారు. అయితే ఇక విమానాన్ని బోయింగ్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్ విమానాన్ని సేఫ్ గా ల్యాండ్ చేసి ల్యాండ్ చేయడం జరిగింది. అయితే దీంతో ప్రయాణికులందరూ ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. గతంలో కూడా అంటే విమానం ఏదైనా సరే ప్రమాదానికి గురైంది అంటే మనకందరికీ గుర్తొచ్చేది అహ్మదాబాద్ ప్రమాదానికి గురైన ఇక ఆ విమానం ఒక్కటే. ఇక ఏ విమానం కనిపించినా ఏ విమానం ప్రమాదానికి గురైందని తెలిసిన వెంటనే అహ్మదాబాద్ ప్రయాణం అహ్మదాబాద్ విమానమే గుర్తొస్తుంది. అందులో మరణించిన రెండు వందల డెబ్బై ఐదు మంది మొత్తం మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఆ గాయాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోలేదు. అటు బాధితులు కానీ విమాన సంస్థలు కానీ ప్రజలెవ్వరూ కూడా ఆ గాయాన్ని మర్చిపోకముందే మళ్ళీ మళ్ళీ ఏదో ఒక విమానంలో ఏదో ఒక పరిణామం చోటు చేసుకుంటూనే ఉంటుంది. కొన్ని విమానాలు టేక్ ఆఫ్ అయిన కాసేపటికే ఎమర్జెన్సీ ల్యాండింగ్లు అవ్వడము, కొన్ని విమానాలు సాంకేతిక లోపంతో ఇక టేక్ ఆఫ్ అయ్యే ముందే వెంటనే ఆగిపోవడము, టేక్ ఆఫ్ అయిన తర్వాత కొన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్లు ప్రకటించడం, ఈ మధ్యన తరచూ ఈ వివాదాలు మనం చూస్తూనే ఉన్నాం. అసలు విమానయాన సంస్థలకు ఏం జరుగుతుంది, ఎందుకు సాంకేతిక లోపాలు వస్తున్నాయి అనే ప్రశ్న ఇక ప్రయాణికులలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ మధ్యన అంటే వరుసగా ఒక గత రెండు మూడు వారాల క్రిందట కూడా వరుసగా ప్రతి ఒక్క విమానంలో ఏదో ఒక సాంకేతిక లోపం జరగడం వల్ల ప్రతి ఒక్క విమానం గురించి వార్తల్లో నిలిచేది. అయితే ఇప్పుడు మళ్ళీ గ్రీస్ నుంచి జర్మనీకి బయలుదేరిన విమానంలో అకస్మాత్తుగా మంటలు రావడంతో ఇక ఈ బోయింగ్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్ విమానం మళ్ళీ వార్తల్లో నిలిచింది. ఇటలీలోని డింబ్రిసి ఇక ఆ ప్రాంతంలో ల్యాండ్ అయింది ఈ విమానం. వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ను ప్రకటించారు. ఇక విమానంలో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. వెంటనే ప్రయాణికులందరూ కూడా ఆందోళనకు గురవుతున్నారు గురయ్యారు. ఏం జరుగుతుందో ఏమో అర్థం కాని వాళ్ళ ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకొని ఇంకా అంతసేపు ప్రయాణించారని చెప్పుకోవచ్చు. ఆ ప్రయాణికులు గాల్లో ఉండగానే మంటలు చెలరేగాయి. రైట్, మనం Volga స్క్రీన్ పై విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. విమానంలో క్లియర్ గా కనిపిస్తుంది. గాల్లో ఉండగానే ఒక అకస్మాత్తుగా ఒక పిడుగు పడినట్టుగా ఏదో మెరుపు వేగంతో వచ్చినట్టుగా మంటలు చెలరేగాయి. ఇంతమంది ప్రయాణికులు తిరిగి కిందకి సేఫ్గా రావడం నిజంగా చాలా ఆనందపడాల్సిన విషయం అని చెప్పుకోవచ్చు. బాధితులు అంటే అందులో ఉన్న ప్రయాణికులందరూ వాళ్ళ కుటుంబాలందరూ కూడా కొద్దిగా ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడంటే నిజంగా అందరూ నిజంగా పైలట్లని కూడా అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. పైలట్లు అప్రమత్తమై వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. నిజంగా పైలట్ల చేతుల్లో కొంత భాగం ఉంటుంది. ఎందుకంటే రెండు వందల డెబ్బై మూడు మంది ప్రాణాలు కాపాడినట్టుగా నిజంగా చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే ఆ చూస్తున్న మనం ఆకాశంలో ఉన్న ఆ విమానంలో ఎంత పెద్ద మంటలు వచ్చాయంటే ఇక్కడి వరకు కూడా మంటలు ఆ మెరుపులా ఎలా కనిపిస్తున్నాయి పిడుగులల్లే మనం చూస్తూ ఉంటేనే భయం వేస్తుంది. కానీ అందులో ఉండే ప్రయాణికులు ఎంత భయపడ్డారో నిజంగా ఆలోచిస్తేనే చాలా భయం వేస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైనా పైలట్లకి నిజంగా సెల్యూట్ చేయాలి. ఇంతమంది ప్రాణాలు, రెండు వందల డెబ్బై మూడు ప్రయాణికులని వాళ్ళ ప్రాణాలను కాపాడిన పైలట్లకు సెల్యూట్ చేయాలి. వెంటనే ఆ ప్రమాదం నుంచి అందరినీ బయటపడేశారు అప్రమత్తమై. పైలట్లు గనక అప్రమత్తంగా లేకుండా ఏమరపాటు చేస్తుంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో, మళ్ళీ అహ్మదాబాద్ లాంటి ప్రమాదమే జరిగేది. ఇలాంటి ప్రమాదాలు వరుసగా జరుగుతుండడంతో ప్రయాణికులు కొద్దిగా భయపడుతున్నారు. ఏదైనా కూడా ఒక ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు.